Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో మహిళలు గొంతెత్తి నినదిస్తున్నారు. ఎందుకు రోడ్లపైకి వచ్చి వాళ్ళు ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు అంటే దీనికి కారణం సాక్షి టెలివిజన్ ఛానల్. సాక్షి ఛానల్లో 3 రోజుల క్రితం senior journalist kommineni srinivasa rao నిర్వహించిన చర్చా వేదికలో, ఆ చర్చా వేదిక కార్యక్రమం కూడా అమరావతి దేవతల రాజధాని ఎంతవరకు కరెక్టు అనే అంశంపై ఈ చర్చా వేదిక కొనసాగింది. ఈ చర్చా వేదికలో కృష్ణంరాజు సీనియర్ జర్నలిస్టు, ఈయన విజయవాడకు చెందినటువంటి వ్యక్తి, ఈయన పాల్గొన్నాడు. ఈయన చిన్న పత్రికల సంఘానికి ఎడిటర్స్ గిల్డ్కు అధ్యక్షులు కూడా, రాష్ట్ర అధ్యక్షులు. ఆయన మాట్లాడుతూ అమరావతి దేవతల రాజధాని ఎలా అవుతుంది, అసలు దేవతల రాజధాని అనంటే ఎక్కడుంటుంది? ఆకాశంలో ఉంటుంది. భూమిపైన దేవతలు ఎక్కడ పాలించారు అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయడమే కాకుండా, నిజానికి అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని, వేశ్యలకు నిలయంగా ఉంది. ఎంతోమంది ఎయిడ్స్ వ్యాధితో అమరావతి ప్రాంతంలో బాధపడుతున్నారు. సుమారు 150 స్వచ్ఛంద సేవా సంస్థలు ఈ ఎయిడ్స్ రోగులను బాగజేసేందుకు అమరావతి ప్రాంతంలో కార్యక్రమాలు చేపట్టి నిర్వహిస్తున్నారు. ఇది నాకు బాగా తెలుసు. ఒకవేళ ఈ వాస్తవాన్ని ప్రజలకు చెప్పకపోతే యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను ప్రజలకు ద్రోహం చేసిన వాడిని అవుతాను. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఎయిడ్స్లో దేశంలో 2వ స్థానంలో ఉంది. ఇది ప్రజలకు తెలియాలి. పాలకులు ప్రజల బాగోగులు, ఆరోగ్యాన్ని చూడాలి. కానీ దేవతల రాజధాని, ఇక్కడ పరిపాలించే వాళ్ళు దేవతల లాంటి వాళ్ళని చెప్పుకోవడం ఎంత మటుకు కరెక్ట్ అని చెప్పేసేసి కృష్ణంరాజు తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలపైన మహిళలు భగ్గుమన్నారు. ప్రధానంగా అమరావతి ప్రాంతానికి సంబంధించినటువంటి అమరావతి జేఏసీ మహిళలు, వారితో పాటు తెలుగుదేశం, జనసేన, మిగిలిన పార్టీలకు చెందినటువంటి అన్ని పార్టీల్లోని మహిళా విభాగ నాయకురాళ్ళు తీవ్ర స్థాయిలో స్పందించారు. అదేవిధంగా వివిధ పార్టీల నాయకులు కూడా స్పందించారు. ఇది కృష్ణంరాజు వ్యాఖ్యలు చాలా తప్పు అని చెప్పేసేసి అందరూ ఈ సంఘటనను ఖండించారు. ఈరోజు ఉదయం సాక్షి విజయవాడ కార్యాలయం మీద విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నాయకత్వంలో ముట్టడి కార్యక్రమం జరిగింది. అక్కడికి వెళ్ళినటువంటి మహిళలు గోడలపైకి ఎక్కి అక్కడ ఉన్న సాక్షి లోగోను తీసి ఆ కాలువలోని బురదగుంటలో వేసి తొక్కడమే కాకుండా సాక్షి కార్యాలయం పైన కోడిగుడ్లు కూడా విసరడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో సాక్షి కార్యాలయాల ముట్టడికి ప్రయత్నాలు జరిగాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సాక్షి ఛానళ్లకు వ్యతిరేకంగా ర్యాలీలు, ధర్నాలు జరుగుతున్నాయి. దీనిని సాక్షి ఛానల్ వాళ్ళు ఏ విధంగా తీసుకుంటారు, ఏ విధంగా స్పందిస్తారనేది ఇంతవరకు బయటకు రాలేదు. కొమ్మినేని శ్రీనివాసరావును హైదరాబాద్లో అరెస్ట్ చేయడాన్ని పలువురు ఖండించినప్పటికీ ఆయన ఒకటే మాట చెప్పాడు, అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో కనీసం కాగితం కూడా లేకుండా అరెస్ట్ చేయటం దారుణం. రాజధానిలో మహిళలు వేశ్యలుగా ఉన్నారు చాలామంది అని చెప్పేసి అనే విషయాన్ని నేను ఛానల్లోనే ఇది సరైంది కాదని కృష్ణంరాజు ముఖాన్నే చెప్పాను. అయినా నా మీద కేసు నమోదైంది. తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో మహిళలు రిపోర్ట్ చేశారు. అందుకని చెప్పేసి మిమ్మల్ని తీసుకెళ్తున్నాం, మీరు తుళ్ళూరు పోలీస్ స్టేషన్కు రావాలని చెప్పేసి పోలీసులు నాతో చెప్పారు. పోలీసులు సంయమనంతోనే ఉన్నారు. కనీసం నేను ఇంట్లోకి వెళ్ళి మందులు తీసుకుని వస్తానన్నా కూడా నన్ను అనుమతించలేదు. సరే నేను బయలుదేరతానని చెప్పేసేసి వారితో పాటే బయలుదేరాను అని చెప్పేసేసి చెప్పారు. అయితే కృష్ణంరాజు మాత్రము ఒక 2-3 రోజులుగా ఇంట్లో లేరు. ఇంటికి తాళం వేశారు, పోలీసులు వెతుకుతున్నారు. ఆయన ఎక్కడైనా ఆయన్ని పట్టుకొని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో అమరావతి రాజధాని ప్రాంతంలో వేశ్యలు ఎక్కువగా ఉన్నారని మహిళలను అవమానకరంగా మాట్లాడినారనే అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు భగ్గుమని ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం దాదాపు విభజన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఇది జరుగుతుంది. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విషయం మీద కనీసం ఖండించకపోవటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోందని చెప్పేసి అన్నారు. అట్లాగనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఇది వ్యవస్థీకృత కుట్రలో భాగంగా జరిగింది, దీనిని మేము ఖండిస్తున్నాం, బాధ్యులైన వారిని వదిలిపెట్టేది లేదు అని చెప్పేసేసి చెప్పారు. మొత్తం మీద ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎప్పుడైతే ఈ ప్రకటనలు చేసి ఆందోళనకు మద్దతు ఇచ్చారో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా ఇంకా ఎక్కువ మొత్తంలో, పెద్ద మొత్తంలో బయటకు వచ్చేసేసి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. Thank you.